నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఈ కాలంలో భార్యాభర్తల అనుబంధం అనేది ఎక్కడ చక్కగా ఉండట్లేదు.
లేదమ్మా,
ఏదో ఒక గొడవలు, కొంతమంది అయితే ఇంకా అంతకు మించి డివోర్స్ దాకా వెళ్ళిపోతున్నారు. వాళ్ళ గురించి పక్కన పెట్టేస్తే కలిసి ఉందాము, ప్రేమగా ఉందాము అనుకున్న వాళ్ళకి గొడవలు వచ్చినప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో రకరకాల రీజన్స్ అవనివ్వండి, కొంతమంది బయట వాళ్ళ వల్ల గొడవలు వస్తాయి, కొంతమంది ఫినాన్షియల్గా, కొంతమంది చిన్న చిన్న ఈగో, ఏ కారణమైనా కావచ్చు.
అవును.
భార్యాభర్తల అనుబంధం ఎవరికైతే సరిగ్గా లేదో వాళ్ళందరికీ చక్కగా హ్యాపీగా ఉండాలి భార్యాభర్తలు అంటే ఏం చేయమంటారు?
ముఖ్యంగా నాన్న, వివాహానికి పూర్వం అంతకుముందు జాతకాలు చూడాల్సిన పరిస్థితి లేదు ఒకప్పుడు. అంటే పెద్దలంటే గౌరవం, భక్తి, భయం, సంఘంలో గౌరవం, వీటి పట్ల ఎక్కువగా భయపడేవాడు. ఓ భార్యాభర్త గొడవ పడాలన్నా, చిన్న మాట అనుకోవాలన్నా, ఒక ఫంక్షన్లో ముఖముఖాలు మాడుతూ అంటే కాస్త ఇరుముఖాలు విడిగా ఉన్నా ఎక్కడ గమనిస్తారు అని చెప్పి నవ్వు పునుముకుంటూ లోపల లోపల బాధపడుతూ ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుని ఏదైనా ఒక పరిస్థితికి వచ్చేటువంటి ఇది ఉండేది. అత్తగారు ఎంత కష్టపెట్టినా, బావు మరుదులు కానివ్వండి, ఆడపడుచులు కష్టపెట్టినా సర్దుకుంటూ లోపల లోపల బాధపడుతూ కూడాను కొన్ని రోజులకైనా మన దారికి రాకపోతారా, మనతో ప్రశాంతంగా ఉండకపోతారా, ఇద్దరం కలిసి అన్యోన్యంగా ఉండకపోతామా అనేటువంటి ఒక నమ్మకంతో ఎంతో భరిస్తూ చక్కగా అన్యోన్యమైనటువంటి దాంపత్యం అనుకూలంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మూడే మూడు అక్షరాలు జీవితం అనేటువంటి మూడు అక్షరాలు ఉన్నటువంటి జీవితాన్ని నాశనం చేస్తున్నాయి, మూడు మూడు బంధాన్ని నాశనం చేస్తున్నాయి. అక్షరాలే ఈజీఓ, ఈగో ముఖ్యంగా. అవునా? ఈగో ప్రాబ్లం, సెన్సిటివిటీ, ఎమోషనల్, అలాగే అవగాహన లోపం, ఆర్థిక ఇబ్బందులు, అలాగే చుట్టుపక్కల ఉండేవాళ్ళు వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయటం, అలానే ఎదురు వాళ్ళతో ఎక్కువగా మనం కంపారిజన్, ఇవన్నీ కూడా సమస్యలు అవుతున్నాయి.
కంపారిజన్
ఒకప్పుడు జాతకాలు అక్కర్లేదు, వాళ్ళందరూ బాగానే ఉన్నారు, ఇప్పుడు ఎందుకు జాతకాలు కావాలంటే ఇన్ని రకాల సమస్యలతో మానసికమైనటువంటి అస్థిమితత పెరిగిపోతుంది. లోపల చాలా ఆలోచనలు, పెళ్లి చేసుకొని మన్ అంటే పెళ్లి పీటల మీద కూర్చున్నప్పుడే వేరే ఆలోచన పుడుతున్నటువంటి ఈ రోజుల్లో జాతకాలు కూడా కరెక్ట్గా చూసుకోకుండా ముందుకెళ్తే ఎంతవరకు కరెక్ట్గా ఉంటుంది కదా. కొంతమంది ఉన్నారు నాన్న, ఒక అబ్బాయి వచ్చాడు నా దగ్గరికి, అబ్బాయి యూఎస్లో ఉంటాడు, అమ్మాయి ఇక్కడ ఉంది, పెళ్లి చేసుకుంది, పెళ్లి చేసుకున్నారు, ఒక సంతానం కలిగింది, అబ్బాయి అమెరికా వెళ్ళిపోయాడు, అమ్మాయిని రమ్మంటే రావట్లేదు, ఇప్పటికి నాలుగేళ్ళైంది అమ్మాయి రాక, ఏం చేయాలి? అబ్బాయి ఎంత తాపత్రయపడుతున్నాడు ఈ అమ్మాయి మీద, నేను వస్తానులే, వచ్చినప్పుడు వస్తాను నేను చెప్తుందంటే ఈ అమ్మాయి.
అలా కొంతమంది మగవాళ్ళు, కొంతమంది అతి ఎక్కువగా బాధపడే వాళ్ళలో ఆడవాళ్ళు ఉంటారు. ఈ మాటకి తప్పనిసరిగా ఒప్పుకోవాలి. మా ఆయన నాతో మాట్లాడటం లేదు, మంచిగా ఉండలేదు, ప్రేమగా ఉండలేదు. చెప్పా కదా అంతకుముందు, నాకు తెలిసిన ఒక ఆవిడ, ఎనభై తొమ్మిది ఏళ్ళ ఆవిడకి, ఆవిడ చిరకాల వాంఛ ఏమిటి అంటే, మా ఆయన నేను చెప్పిన దానికి జీవితంలో నేను చనిపోయే లోపల ఒక్కసారైనా సరే అవును అనాలి, ఇది ఒకటే నా కోరిక అని చెప్పింది ఆవిడ. ఎనభై తొమ్మిదేళ్ళు ఆవిడకి పద్నాలుగేళ్ళు ఇప్పుడు పెళ్లి చేశారు. అంటే డెబ్బై ఐదు సంవత్సరాల సంసార జీవితంలో ఆయన ఒక్కసారి కూడా ఆవిడ మాట అవును అని చెప్పలేదు. అలా అనిపించుకుని చచ్చిపోవడం ఉంది శర్మ గారు అంది ఒకటే మాట ఆవిడ.
అబ్బా.
ఇంకేం చెప్పాలి చెప్పండి. ఆవిడ మా ఇంట్లోకి వచ్చి కూర్చొని ఏడుస్తోంది. ఇలా ఉంటుంది నా గురుగారు నా పరిస్థితి, డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఇదే జీవితాన్ని నేను అనుభవిస్తున్నాను. అప్పటి మనుషులు కాబట్టి వాళ్ళు సర్దుకున్నారు. ఇప్పుడు నాన్న
అప్పటి మనుషులు కాబట్టి అవునన్న దాకా వెయిట్ చేస్తారు, ఇప్పుడైతే అనిపిస్తారు.
వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు కాదు అనమనండి, అవును కాదు, నీకు నాకు ఏమీ కాదు, ఇదే మాట. అవునా? ఇలాంటి ఇంత సెన్సిటివ్గా ఉన్నప్పుడు మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, శుక్రుడు, కుజుడు, రాహువు, కేతువు, గురుడు, ముఖ్యంగా వీళ్ళ సంసారపరమైనటువంటి జీవితాలు, వైవాహిక జీవితం ఏదైతే ఉంటుందో అది అన్యోన్యంగా లేకపోవడానికి కారణం అదే నాన్న. కొన్ని కొన్ని నక్షత్రాల్లో, కొన్ని కొన్ని లగ్నాల్లో ఉన్నటువంటి గ్రహస్థితి ఏదైతే ఉంటుందో, అందుకనే చెప్తాను నేను, నాకు నా దగ్గర జాతకాలకు వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడాను ముందుగా పంపించండి, కొంచెం వెయిట్ చేయండి, నేను కొంచెం రెస్పాండ్ అవ్వడం లేట్ అయినా నాకు ఉండేటువంటి బిజీలో కొంచెం వెయిట్ చేయండి, ఇది చూసిన తర్వాతనే పెళ్లి చేయండి, లేకపోతే వద్దు అని కూడా చెప్తాను. దీంట్లో ఇంకోటి కూడా ఏంటంటే నాన్న, వివాహానికి ద్వికళత్ర యోగం అని చెప్పి, అంటే రెండో వివాహ యోగం అనేటువంటి జాతకంలో ఎప్పుడైతే ఉంటుందో, అబ్బాయిలకైతేనేమో కదలీ వివాహం అంటారు, అంటే అరటి చెట్టుతో పెళ్లి చేయటం. అమ్మాయిలకైతేమో అర్క వివాహం, కుంభ వివాహం అని రెండు రకాలు ఉంటాయి. అర్కము అంటే జిల్లేడు, కుంభ అంటే కుండ. వీటికి పెళ్లి చేయటం, కుండ అయితే పగలగొట్టడం, చెట్టు అయితే నరికేసి పక్కన పడేస్తాం. మూడు రోజుల పాటు ఈ అర్క వివాహం కానీ, కుంభ వివాహం కానీ, కదలి వివాహం కానీ జరిగిన తర్వాత ఆడపిల్లలు బొట్టు పెట్టుకోకూడదు, గాజులు వేసుకోకూడదు, పసుపు పూసుకోకూడదు, పూలు పెట్టుకోకూడదు, గుళ్ళకు వెళ్ళకూడదు, ఇంట్లో దీపారాధన చేయకూడదు అమ్మాయి. అర్థమైంది కదా? మొదటి సంబంధం జరిగిపోతే ఎలా ఉంటారో అలానే మూడు రోజుల పాటు ఉండాలి వీళ్ళు. అబ్బాయి కూడా అంతే, గుళ్ళలకు వెళ్ళకూడదు, చేయాల్సింది తప్పనిసరిగా.
అంటే శాస్త్ర ప్రకారం చేయాల్సింది చెయ్యాలి. ఓకే.
మంగళసూత్రం ఉంటుంది, అంతా ఇదంతా ఉంటుంది, యథావిధిగా తలంబ్రాలు, మంగళసూత్రం, ఆవాహన ఇదంతా ఉంటుంది, తప్పనిసరిగా చేయవలసిందే. అవి చేయడానికి కూడా చాలామంది సెన్సిటివ్గా ఫీల్ అవుతున్నారు నాన్న, అమ్మో అదేదో పెద్ద పూ అభాండమైనటువంటి పూజలాగా.
ఇప్పుడు నైంటీ తర్వాత పుట్టినటువంటి ప్రతి పిల్లలకి చాలా మందికి దోషాలు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా అందరికీ చేసుకోమనే చెప్తాను నేను, రెండో వివాహ యోగం జరగకుండా ఉండడం కోసం.
రెండు వివాహం ఉందని జాతకంలో తెలుసు తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది నాన్న. శుక్ర కుజులు నాన్న, శుక్రుడు కుజుడు తప్పనిసరిగా వీటి కాంబినేషన్తో హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అందుకనే పెళ్లి చేసుకునే ముందు తప్పనిసరిగా జాతకాలు చూపించండి. ఇప్పుడు నా దగ్గర చూపించమని చెప్పడం, మీకు దగ్గరలో ఉండి ఎవరైనా సంపూర్ణ విషయం తెలిసినటువంటి వాళ్ళు. ఇందా చెప్పా కదా, ముగ్గురు జాతకాలు ముగ్గురు ముగ్గురు జ్యోతిష్కులు చూపిస్తే బాగుంది చేయమని చెప్పారట. నా దగ్గర తీసుకొస్తేనేమో ఎట్లా చేశారమ్మా అని నేను చెప్పాను. అంటే ఆ ముగ్గురు తెలియకుండానే చెప్పిన వాళ్ళు కదా. కాబట్టి జాగ్రత్తగా వహించి, అంటే జ్యోతిష్య భాగం బాగా తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుని వెళ్ళి తప్పనిసరిగా చూపించే వాడికి రెండుసార్లు చెక్ చేయించుకొని, మనం ఒకళ్ళ దగ్గర చూపిస్తాం, ఇంకోటి దగ్గర చూపించండి, మంచి వాళ్ళ దగ్గర చూపించి పెళ్లి చేయండి. అలాంటి
జాతకంలో మనస్తత్వం కూడా తెలుస్తుంది కాబట్టి మీరు చెప్
హండ్రెడ్ పర్సెంట్ నాన్న. ఒకటి చెప్తాను నాన్న, వాళ్ళ ఫ్రెండ్స్ ఏ పర్సనాలిటీతో ఉన్నారో కూడా చెప్పొచ్చు. ఇప్పుడు మీరున్నారు, మీ జాతకం ఇస్తే మీకు పరిచయం ఉన్నటువంటి మీ ఫ్రెండ్స్ బెస్టీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏ పర్సనాలిటీతో ఉంటారో, వాళ్ళ కళ్ళజోడు ఉంటుందా లేదా, ఏ కలర్లో ఉంటారో కూడా చెప్పొచ్చు.
ఫ్రెండ్స్ కూడా
మిమ్మల్ని మోసం చేసేటువంటి వ్యక్తులు ఎట్లా ఉంటారో కూడా చెప్పొచ్చు. మీ మీకు ఎలాంటి వ్యక్తులు హెల్ప్ అవుతారో కూడా ఫిజిక్తో సహా చెప్పొచ్చు. జాతకం అనేది అంత లోతుగా ఉంటుంది. మరి ఇప్పుడు మా నా దగ్గర జాతకానికి వచ్చిన వాళ్ళకి చెప్తూ ఉంటా, ఈ రంగు అమ్మాయి ఇంత హైట్ ఉంటుంది, ఇలాంటి చదువులు చదువుకొని ఉంటుంది, ఈ విద్యలు అని చెప్పి చెబుతూ ఉంటా. కొంతమంది ట్రాష్ అని కొట్టిపడేశారు. అమెరికాలో అబ్బాయి ఉంటాడు, మా దగ్గరే ఉంటారు ఒక ఆవిడ ప్రభావతి గారు అని. దాదాపు వాళ్ళ అబ్బాయికి పద్దెనిమిది ఏళ్ళు ఉన్నప్పుడు నా దగ్గర జాతకం తీసుకొస్తే చెప్పా, ఈ వయసులో ఇలాంటి అమ్మాయి మీ కోడలు అవుతుంది అని. ఏం సుధీరు నువ్వు అట్లా చాలా క్లోజ్గా ఉంటుంది, ఏం సుధీరు ఇవన్నీ నమ్మాలా అని అంది. పెళ్ళి నేనే చేయించాను, పెళ్లి చేయించాలా నేనే వెళ్ళా, బ్రాహ్మలే. సుధీరు నిజంగా నువ్వు ఆ మా ఆ రోజు చెప్తే నమ్మలేదు, చూసావు నువ్వు చెప్పిన మాటలు ఇక్కడ కనబడుతున్నాయి అంది. ఏంటి అంటే అమ్మాయి డాక్టర్, నేను చెప్పా వైద్య శాస్త్రానికి సంబంధించిన అమ్మాయి వస్తుంది, ఎర్రగా ఉంటుంది, మరీ హైట్ ఉండదు, మరీ పొట్టిగా ఉండదు, మీడియంగా ఉంటుంది, దాదాపు కళ్ళజోడు ఉంటుంది, ఇలాంటి అమ్మాయి మీ కోడలుగా వస్తుంది, మీరు ఉండేటువంటి దిక్కుకి పలానా దిక్కు నుంచి వచ్చే అమ్మాయి ఓకే అవుతుంది అని అన్నా. నువ్వు చెప్పిన వాటిల్లో ఒక్కటి కూడా తూచా తప్పకుండా అదే లక్షణాలు అమ్మాయిలో ఉన్నాయని చెప్పి. అంటే జాతకం అనేది అంత లోతుగా ఉంటుంది నా, తప్పనిసరిగా దాంట్లో అనుమానమేం లేదు. మనం చెప్పినప్పుడు ఇప్పుడు ఫలానా సంవత్సరంలో ఎవరితోనో మోసం జరిగింది, నష్టపోయామనేటువంటి కొంతమంది జాతకులు వస్తుంటారు మన దగ్గరికి. ఆ వ్యక్తులు ఎలాంటి పర్సనాలిటీతో ఉన్నారో కూడా చెప్పొచ్చు. వాళ్ళని మోసం చేసిన వ్యక్తులు కూడా. చేయబోయేది అంటే జరుగుతుందో జరగదో అనేటువంటి అపనమ్మకం ఉండొచ్చు. జరిగింది చెప్తే నమ్మాల్సిందే కదా తప్పనిసరిగా, తప్పనిసరిగా నాన్న.
జరగబోయేది కూడా తెలుస్తుందా గురుగారు?
ఎందుకు అయ్యో ఎందుకు జరగదు?
ఫ్యూచర్ కూడా.
ఇక్కడ జ్యోతిష్యం జాతకం అనేటువంటిది ఒక మార్గదర్శి అన్నాను, ఒక టార్చ్ లైట్ లాంటిది.
మనకి దారిని చూపిస్తూ ఉంటుంది. ఆ దారిలో మంచిగా వెళ్తూ ఉంటే చాలు, మనం చేయాల్సిన పని మనం చేసుకుంటూ వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ జ్యోతిష్యం అనేది ఇదవుతుంది.
ఓకే.
కాబట్టి జ్యోతిష్యం చూసి చేయించుకోవడం అనేది ఒకటి, ఈ కదలి వివాహాలు కుంభ వివాహాలు చేయడం ఒకటి. లేదు వివాహం అయిపోయింది, దాంపత్య జీవితం కరెక్ట్గా లేదు, వీళ్ళిద్దరి మధ్యలో అమ్మాయికి ఇష్టం అబ్బాయితోనే కలిసి ఉండాలని, లేదా అబ్బాయికి ఇష్టం అమ్మాయితోనే కలిసి ఉండాలి అని, అలాంటి పరిస్థితుల్లో కూడా కలిసి ఉండలేనటువంటి వాళ్ళకి ఒక చక్కటి చిన్న మంత్రం పరిహారం, అది నిత్యం చేసుకుంటూ ఉండండి. పరస్పరం చక్కగా మీ ముఖం చూస్తే మీ ముఖం చూస్తే కాదు, మీ ముఖం తప్పితే వేరే వాళ్ళ ముఖం చూడటానికి కూడా ఇష్టపడినంత సమ్మోహనం వాళ్ళిద్దరి మధ్యలో ఏర్పడుతుంది. ఇంకా ఈమె తప్పితే రంభా ఊర్వశి మేనకా వచ్చి ఎదురుగా నిల్చున్నా మీరు పక్క పోండమ్మా, మామని పిలవండి అమ్మా, మాట్లాడతాను అనుకునేటువంటి పరిస్థితి వరకు వస్తుంది.
<laughs> ఓకే.
గ్యారెంటీ. అంత సమ్మోహనమైనటువంటి మంత్రం. ఓం సమ్మోహనాయ దశమనాయ శం ఓం ఫట్, అంతే, ఇంకేం లేదు, ఇదే మంత్రం. ఓం సమ్మోహనాయ దశమనాయ ఓం శం ఓం ఫట్. ఈ మంత్రాన్ని ఉదయం సాయంత్రం నియమాలతో సంబంధం లేదు, ఏ దేవతను అనుకోవాలి అనేటువంటి అనుమానం చాలామందికి వస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అనుకోండి. తప్పనిసరిగా మీ భర్త మీతో అంటే ఎంతో ప్రేమగా మెలగడం, మీ కుటుంబం ఆనందంగా ఉండటం. భార్యాభర్తల మధ్యలో గొడవలు వస్తే పాడైపోయేది పిల్లలు ముఖ్యంగా. కాబట్టి పిల్లల భవిష్యత్తు కోసమైనా మనం కలిసి ఉండాలనేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేయండి. ఆడవాడు చేయొచ్చు, మగవాడు చేయొచ్చు. ఎవరు చేసిన రోజుకి నూట ఎనిమిది సార్లు చేయండి. మా ఆవిడ మంచిగా నా మాట ఉంటుందండి, మంచిగా ఉంటున్నామండి అనుకున్న తర్వాత వదిలేయొద్దు. నేను చెప్తున్నది అదే. రోజు తప్పనిసరి నూట ఎనిమిది సార్లు ఎంతసేపు చేస్తామమ్మా చిన్న మంత్రం?
అవును,
కరెక్ట్గా ఐదు నిమిషాలు కూర్చుంటే అయిపోతుంది. రోజులో ఐదు నిమిషాలు కూర్చుంటే మన జీవితం మొత్తం బాగుంటుంది అనుకుంటే ఎంతసేపు కష్టపడతాం మనం, అవునా? మనం భోజనం చేసేంత టైం లేదు.
అవును.
గట్టిగా ఒక మాట చెప్పాలంటే కడుపు నిండుతుంది అన్నం తింటే, కాపురం పండుతుంది ఈ మంత్రం చదివితే.
<laughs> అబ్బా ఎంత బాగుందో, కాపురం పండుతుంది, చక్కగా ఉంటారు భార్య భర్తలందరూ.
సింపుల్గా చెప్పాలంటే గ్యారంటీ.
గురుగారు జాతకాల గురించి మాట్లాడారు కాబట్టి చాలా మంది మనకి బయట నుంచి కూడా, అంటే హైదరాబాదే కాకుండా లోకల్ కాకుండా చాలా కాల్స్ వస్తున్నాయి మనకి. వాళ్ళందరూ దూరంగా ఉన్నాము, గురుగారిని కలిసి ఎలా జాతకం చెప్పించుకోవాలని చాలా కాల్స్ వస్తున్నాయి నాకు. వైజాగ్, విజయవాడ, గుంటూరు, కాకినాడ, రాజమండ్రి, ఇంకా చెప్పాలంటే మొత్తం ఆంధ్ర నుంచి బెంగళూరు, కర్ణాటక, వస్తున్నాయి.
బెంగళూరు ఎక్కువగా తాడిపత్రి, అనంతపూరు, కడప, చిత్తూరు, కర్నూలు ఇవన్నీ కూడా బాగా కాల్సి వస్తున్నాయి
సో అవును, కడప, అవును వస్తున్నాయి. మేము అంత దూరం రాలేము, జర్నీ చేయలేము, ఇంటి దగ్గర పనులన్నీ వదిలిపెట్టుకొని పిల్లలు వదిలిపెట్టుకొని అంటున్నారు. సో మీరు ఒక్కొక్కసారి ఒక్కొక్క విజిట్ వేస్తే వాళ్ళందరికీ <laughs> అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు మీరు.
ఇప్పుడు మీరు అడిగిన తర్వాత మీరు అడుగుతున్నారంటే ఇంతమంది అడుగుతున్నారని నా సంకల్పం.
చాలా మంది నేను ఎప్పటి నుంచో అడుగుదాం అనుకుంటున్నాను గురుగారు, అంటే రాలేకపోతున్నాము అంత దూరము అంటే ఇక్కడ కొంచెం మాకు దగ్గరగా ఉంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఒకేసారి వచ్చి చూపించుకోవచ్చు కదా, అవకాశం ఉంటుంది కదా, ఒకేసారి ప్రాబ్లమ్స్ అని చెప్పుకోవచ్చు గురుగారు, అందరం వచ్చి ఒకసారి కలవద్దాము.
అంతే కదా నాన్న. అవును అవును. నాకు చెప్పడానికి విసుగు వేసరిగా ఉండదు నాన్న.
అవును.
పొద్దున పదింటికి ప్రారంభిద్దాం వెళ్ళినప్పటి నుంచి రాత్రి ఎనిమిదింటి వరకు జాతకాలు చెప్తా, మధ్యలో లంచ్ బ్రేక్ తప్పించి.
మిమ్మల్ని చూడడానికి కూడా చాలా మంది కలవాలని ఉంది అని చాలా మంది తాపత్రయపడుతున్నారు.
తప్పనిసరి తప్పనిసరిగా నాన్న వెళ్దాం, వెళ్ళి చేద్దాము.
చక్కగా అందరికీ అవకాశం.
నాకు నేనే కాదు, నాతో ఉండేవాళ్ళు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సర్వేజనా సుఖినో భవంతు, అంతే మనం ఉండాలి, అంతే తప్పనిసరిగా.
అంతే, అందరం బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి.
కాబట్టి నేను అందరితో మమేకం అవడానికి సిద్ధంగా ఉన్నా, ఆహ్వానిస్తే వెళ్దాం తప్పనిసరిగా.
ఓకే గురుగారు.
ఇప్పుడు కష్టం అనేది ఎంత మాట నాన్న,
కానీ చాలా బిజీ షెడ్యూల్ కదా మీది, ఒక్క రోజు అనేది నేను
ఎంత ఒకటే చెప్తాను నాన్న, అంత బిజీ కూడా వాళ్ళ ప్రేమ ముందు, వాళ్ళకున్న బాధల ముందు మనకుండే బిజీ ఇంత నా దృష్టిలో, అవునా కాదా?
<laughs> అవును అవును.
మన బిజీ ఇంత ఉంది, కానీ వాళ్ళ చూపించే ప్రేమ, వాళ్ళకి మన మీద ఉండేటువంటి నమ్మకం, అలాగే వాళ్ళకు ఉండేటువంటి బాధలు తీరుస్తున్నాం అనేటువంటి ఒక సంతోషం, వీటి ముందు మనకు ఉండేటువంటి బిజీ చాలా చిన్నదిగా కనపడుతుంది అనేది నా ఉద్దేశం. కొంచెం మనసు పెద్దది చేసుకుంటే బాధ పెద్దది అవుతుంది. కాబట్టి మన వాళ్ళ కోసం మనం వెళ్ళకపోతే ఇంకెవరు వెళ్తారు చెప్పండి.
హ్యాపీగా అందరినీ కలవచ్చు.
తప్పనిసరిగా, పరిపూర్ణంగా.
ఓకే, తప్పకుండా గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.